Welcome to the 4 Sides TV, sir.
Thank you.
Right now we will go to first Mr. Sudhakar Sharma ji, and just I am appealing to Mr. Sudhakar Sharma ji to analyze from your side, analyze at the present situation in United States of America.
Thank you Jameel ji. ప్రస్తుతం అమెరికాలో విద్యాభ్యాసం చేస్తున్నటువంటి భారతీయ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు పదాలను వినటానికి చాలా భయపడుతున్నారు. అవేమిటి అంటే, ఒకటేమో డిటెన్షన్, రెండవది డిపోర్టేషన్. ఎందుకు ఇటువంటి క్రైసిస్ వచ్చింది, ఈ సినేరియో వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అని మనం పరిశీలిస్తే, ట్రంప్ రెండవసారి, అలాగే అమెరికన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం చివరిసారి ఆయనకున్నటువంటి అవకాశంలో సమూలమైనటువంటి మార్పులను తీసుకొని రావాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన వచ్చారు. కానీ తీసుకునేటువంటి మార్పులు చేర్పుల వెనక ఉన్నటువంటి ఆ లాజిక్ కానీ రేషనాలిటీ కానీ ఎంతవరకు అది సమంజసంగా ఉంది అని ఇప్పుడు ప్రపంచ దేశాలు కూడా ప్రశ్నించేటువంటి ఒక స్థితి ఏర్పడింది. మనం ఎకనామిక్ టారిఫ్స్ చూసాం, అత్యంత గందరగోళాన్ని సృష్టిస్తూ ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్స్ అన్నీ కూడా క్రాష్ అయ్యి మళ్ళీ ఒక 90 డే పాజ్ అని తీసుకున్న తర్వాత మళ్ళీ మెల్లగా పుంజుకుంటూ ఏమైనా ఒక అన్సర్టనిటీ అనేటువంటి ఒక వేవ్ అనేది సృష్టించారు. అలాగే ఎడ్యుకేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులు, ఇక్కడ కూడా మనకు అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఐఐటి, ఐఐఎం లాంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా కూడా ఏదైతే ఇండస్ట్రీ రిలేటెడ్, ఇండస్ట్రీ స్పెసిఫిక్గా ఉన్నటువంటి కోర్సెస్ చేయటానికి ఈదర్ యుఎస్ కానీ యూకే కానీ అదర్ యూరోపియన్ కంట్రీస్కి వెళ్తుండడం సామాన్యంగా జరుగుతున్నటువంటి విషయం. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం అమెరికాలో ఎందుకు ఈ క్రైసిస్ వచ్చింది? అక్కడ ముఖ్యంగా ఓపీటీ, ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఏదైతే ఉందో, simple OPT, STEM OPT and CPT also, there is a kind of they are going to put a curb on these three things అని కూడా మనం వింటున్నాం. ఒక బిల్ కూడా అక్కడ ప్రవేశపెట్టాలి కాంగ్రెస్లో అని ఒక యోచన ఉన్నట్టుంది. అది కూడా విద్యార్థుల్ని తీవ్రమైనటువంటి ఆందోళన గురి చేస్తుంది. ఎందుకంటే ఏదైతే థియరిటికల్ నాలెడ్జ్ వాళ్ళు గెయిన్ చేశారో కోర్సెస్లో, వాటి practical application, practical utility, real time వాటి ప్రాక్టికాలిటీని వాళ్ళు చూడాలి అనుకుంటే అక్కడ ఇంటర్న్షిప్ చేయడం, అలాగే ఇంటర్న్షిప్ ద్వారా పెద్ద ఎంఎన్సీస్లో వాళ్లకు ప్రవేశం, అక్కడ ఎక్స్పీరియన్స్, ఎక్స్పోజర్ అనేది చాలా ముఖ్యం. మామూలుగా ఒక మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ ప్రకారం కూడా మనం చూస్తే ఎప్పుడో ఇక్కడ ఇంటేక్ అనేది రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తే it is entirely different from what was happening earlier. ఇప్పుడు విద్యార్థి యొక్క స్కిల్ సెట్ ఏంటి, how eager is to gain new knowledge అనేది చాలా ఎంఫసిస్ దాని మీద చాలా ఎక్కువ ఉంది. And his suitability for that particular position and learning, ఇలా లెర్నింగ్ బేస్డ్ అప్రోచ్తో, నాలెడ్జ్ అక్విజిషన్ అప్రోచ్తో ఇప్పుడు టాలెంట్ హంట్ అనేది జరుగుతోంది. మరి ఈ నేపథ్యంలో మన స్టూడెంట్స్ అలాగే ఎక్సెల్ అవుతున్నారు. అక్కడ మనకు 2023లో చూస్తే అక్కడ ఒక లాసూట్ కూడా అక్కడ వాళ్ళు ఫైల్ చేశారు. అదేంటి అంటే స్థానికులు చాలా మటుకు అవకాశాలను కోల్పోతున్నారు అనేటువంటి ఒక దాని యొక్క సారాంశం. అంటే ఇండియన్ స్టూడెంట్స్ను వాళ్ళు ఎదుర్కోలేకపోవడం కూడా మనం ఇండైరెక్ట్గా అర్థం చేసుకోవచ్చు. వీళ్ళ ఎక్సలెన్స్, ప్రావెస్, వీళ్ళ యొక్క క్యూరియాసిటీ, వీళ్ళ యొక్క లెర్నింగ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయంటే they are able to outplay all the other international students అని మనం చూడొచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన అబ్జర్వేషన్ ఏంటి అంటే Indian students they form the largest chunk. అంటే అక్కడ ఇంటర్నేషనల్ స్టూడెంట్ కమ్యూనిటీ కోహర్ట్లో this is the largest chunk అని కూడా ఒక డేటా స్టాటిస్టిక్ మనకు ఉంది. మరి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ మధ్య జరిగేటువంటి ఇటువంటి సడన్ ఒక డెసిషన్స్ విద్యార్థుల యొక్క మానసిక స్థైర్యాన్ని చాలా మటుకు దెబ్బతీస్తున్నాయి. విద్య అంటేనే మనం ఏకాగ్రతతో సాధించేటువంటి ఒక తపస్సు లాంటిది. మరి అటువంటి సమయంలో విద్యార్థుల్ని రకరకాలైనటువంటి ఈ మ్యానిపులేషన్స్ కానివ్వండి, ఈ విధమైనటువంటి చేంజెస్ చేయటం వల్ల వాళ్ళ యొక్క లెర్నింగ్ స్టాండర్డ్స్ కానీ, ఆ అండర్స్టాండింగ్ కెపాసిటీస్ కానీ, వాళ్ళ మెంటల్ మేకప్ కానీ, బిహేవియరల్ ప్యాటర్న్స్ కానీ ఇవి నిజంగా చాలా మటుకు దెబ్బతినేటువంటి అవకాశం ఉందని మనకు డెప్త్ సైకాలజీ ప్రకారం కూడా మనం గమనిస్తున్నాం. మరి ఈ నేపథ్యంలో ఈరోజు మనకు we have wonderful panel, wonderful analyst are with us. కాబట్టి వాళ్ళ ఇన్పుట్స్ కూడా మనం తీసుకుంటూ ఈ కార్యక్రమంలో అసలు ఇండియన్ స్టూడెంట్స్కు ఎటువంటి సపోర్ట్ మనం ఇవ్వాలి, అసలు ఈ పరిస్థితి రావడానికి ఉన్నటువంటి కారణాలు ఏంటి, వాటిని మరింత డీప్గా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
Right, thank you Sudhakar Sharma గారు. అయితే ప్రస్తుతం